మనం గుడికి వెళ్ళినప్పుడు చేసే ప్రతి పనిలోని అంతరార్థాలు ఉంటాయండి. సాష్టాంగ నమస్కారం చేస్తాం. దీని అర్థం ఏంటి? నా 8 అంగాలు నీ సేవకే వినియోగిస్తున్నాను. కాళ్ళు రెండు, చేతులు, మొండం, శిరస్సు, అంతరేంద్రియం, మనసు, బుద్ధి, చిత్తం, ఇవన్నీ నీ సేవకే వినియోగిస్తానని సాష్టాంగ నమస్కారం చేస్తాం. మరి అక్కడ కూర్చోవడం ప్రసాదం తినడానికి కాదండి. ఆ రోజుల్లో అక్కడ కూర్చుని ధ్యానం చేసేవారు. ఇంటికంటే గుడి పదిలం అని అంటే ఆ గుడిలో అందరూ వచ్చి ఒక పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. ఏంటంటే భగవంతుడు ఉన్నాడు అని వస్తారు. అంతేకాని దొంగతనం చేయాలా, దోపిడీ చేయాలా, హత్యలు చేయాలా అన్న ఆలోచనతో ఎవ్వరూ గుడికి రారు. అందుకని పూర్వం రోజుల్లో ఆ ఇల్లు కంటే గుళ్ళో ప్రశాంతంగా ధ్యానం జరుగుతుంది అని మరి గుళ్ళు కట్టి ధ్యానానికి కూర్చునేవారు అక్కడ. అదండి ఈ గుళ్ళు యొక్క అంతరార్థం.